హలో అండి, welcome to Nellore land value channel. ఇప్పుడు మీరు చూస్తున్నది పంతొమ్మిది ఎకరాల అరవై ఐదు సెంట్లు కలిగిన ల్యాండ్ అమ్మకానికి ఉంది. దీని యొక్క ప్రైస్ ఎంత చెబుతున్నారు, Location ఎక్కడ, ఈ ల్యాండ్లో ఏ విధమైన పంటలు వేసుకోవచ్చు అనేవి వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ మెయిన్ రోడ్ ఫేసింగ్ కలిగి ఉంది మరియు ట్రాన్స్పోర్టేషన్కి చాలా సులువుగా ఉంటుంది. ఈ ల్యాండ్ యొక్క స్వభావం ఇసుక. సింపుల్గా చెప్పాలంటే ఇసుక దిబ్బలంటారు కదా, అదేనండి. ప్రజెంట్ ఈ ల్యాండ్ని లీజుకి తీసుకుని వేరుశనగ పంటని సాగు చేస్తున్నారు. ఒక క్రాప్కి పంతొమ్మిది ఎకరాల అరవై ఐదు సెంట్లకు కాను మూడు లక్షలు లీజుకి కడుతున్నారు. రెండు క్రాపులకైతే ఆరు లక్షల లీజుని కడుతున్నారండి. ఇందులో వేరుశనగ పంట మాత్రమే కాదండోయ్, పుచ్చకాయల సాగు కూడా చేసుకోవచ్చు. అంటే ఈ రెండు రకాల పంటలను డ్రిప్పింగ్ లేదా స్ప్రింక్లర్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా సాగు చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. దీనికి త్రీ ఫేజ్ పవర్ సప్లై కలిగి ఉంది మరియు ఐదు వాటర్ బోర్లు కూడా ఉన్నాయి. ఈ ల్యాండ్కి దగ్గరలో ఏమేమి ఉన్నాయంటే కాటేపల్లి బీచ్కి నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్ దూరంలో ఉంది, కొత్తకోడూరు బీచ్కి ఏడు పాయింట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది, పవర్ ప్లాంట్కి ఏడు కిలోమీటర్ దూరంలో, కృష్ణాపట్నం పోర్టుకైతే పదహారు కిలోమీటర్ దూరంలో ఉంది. సో వీటన్నిటికీ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ మరియు వేరుశనగ పుచ్చకాయల సాగుకి ప్రజెంట్ బాగా డిమాండ్ కలిగి ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ యొక్క ధర భవిష్యత్తులో ఎక్కువగా పెరుగుతుందని చెప్పవచ్చు. అంటే మీరు పెట్టబోయే పెట్టుబడికి ఎక్కువ లాభం కలిగి ఉంది కదూ. ఈ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్ కలిగి ఉన్నాయి. మీరు కూడా లీగల్ ఒపీనియన్ చెక్ చేసుకుని కొనుగోలు చేసుకోవచ్చు. ఈ ల్యాండ్ యొక్క నమూనా గూగుల్ మ్యాప్స్ ద్వారా ఫొటోస్ని చూపెడతాను చూడండి. రోడ్డు ఫేసింగ్ నుండి లోపలికి ఈ విధంగా ఉంటుంది. ఈ ల్యాండ్ యొక్క Location ఎక్కడా అని అడిగితే నెల్లూరులోని తోటపల్లిగూడూరు మండలంలో పాతపాలెం అనే గ్రామంలో ఉంది. ఈ ల్యాండ్ దగ్గరకు వెళ్ళడానికి కాటేపల్లి బీచ్ రోడ్డు మరియు కొత్తకోడూరు బీచ్ రోడ్లు అనుసంధానంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ గ్రామానికి బస్ సౌకర్యం కూడా ఉంది. ఎవ్రీథింగ్ is okay అండి. దీని యొక్క ప్రైస్ ఎంత అని అడిగితే రెండు రకాల పంటలను సాగు చేసుకోవడానికి అనుగుణంగా ఉంది, రోడ్డు ఫేసింగ్ కలిగి ఉంది, ట్రాన్స్పోర్టేషన్ వీలుగా బస్సు సౌకర్యం కూడా కలిగి ఉంది. ఈ ల్యాండ్కి దగ్గరలో చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి కాబట్టి ఒక ఎకరం ఇరవై తొమ్మిది లక్షలు చెబుతున్నారండి. తగ్గించబడును. మీ యొక్క మోడ్ ఆఫ్ పేమెంట్ మరియు టైం డ్యూరేషన్ బట్టి ప్రైస్ విషయంలో తగ్గించేలాగా మీకు హెల్ప్ చేస్తాను. అంతేకాదండోయ్, ల్యాండ్ విజిటింగ్ దగ్గర నుండి అడ్వాన్స్ పే చేసే విషయంలో, అగ్రిమెంట్ విషయంలో, రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మెయిన్ డాక్యుమెంట్ మీకు హ్యాండ్ అవుట్ చేసేంత వరకు కోఆపరేట్ చేస్తానండి. ఫైనల్గా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఒకవేళ పంతొమ్మిది ఎకరాల అరవై ఐదు సెంట్లు కాకపోయినా నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లైనా రోడ్డు ఫేసింగ్ వచ్చేలా ఇస్తారట, లేదా పద్నాలుగు ఎకరాల తొంభై ఐదు సెంట్లైనా రోడ్డు ఫేసింగ్ వచ్చేలా ఇస్తారట, లేదా మొత్తమైనా ఇస్తారని చెబుతున్నారు ఓనర్. మరి ఎందుకండి ఆలస్యం? ఈ ల్యాండ్ని విజిట్ చేయాలనుకున్నా లేదా కొనాలనుకున్నా మరెన్నో డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.